చూసారు కదా, వార్తల్లో చూసే ఉంటారు, సోషల్ మీడియాలో కానీ వార్తల్లో కానీ, ఒక నగరం ఏ విధంగా అగ్నికి ఆహుదై ఆ నగరం యొక్క రూపురేఖలే పూర్తిగా మారిపోయి ఒక శ్మశాన వాటికల శిథిలావస్థలో ఉన్నటువంటి పరిస్థితులను ఈరోజు చూసాం. అదేదో కాదు, అమెరికాలో అత్యున్నత సంపన్నులు ఉండేటువంటి నాలుగవ సంపన్నులు ఉండేటువంటిది రెండవ అతిపెద్ద నగరం లాస్ ఏంజల్స్. ఆ నగరం ఎందుకు సహజంగా మనం ఆలోచిస్తే ప్రపంచంలో అనేకమైనటువంటి నగరాలు ఉన్నాయి, అనేకమైనటువంటి దేశాలు ఉన్నాయి. కానీ అన్ని చోట్ల కూడా అగ్ని ప్రమాదాలు సంభవిస్తూ ఉంటాయి, ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తూ ఉంటాయి. కానీ ప్రత్యేకించి ఈరోజు ఆ నగరం ప్రముఖంగా వార్తల్లో నిలబడటానికి కారణం ఏంటి అని అంటే, ఈ ప్రపంచం మొత్తానికి కళారంగంలో సినిమాలో ప్రధాన భూమిక పోషించేటువంటి హాలీవుడ్ ఇండస్ట్రీ కూడా ఆ నగరంలోనే ఉన్నది. అలాగే ప్రపంచ కుబేరులు, సంపన్నులు, కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ నగర నివాసితులే, అక్కడ స్థానికులే. అక్కడ ఇది విలాసవంతమైన భవనాలు కట్టుకొని విలాసవంతమైనటువంటి ఖరీదైనటువంటి కార్లలో నివసిస్తూ ఉన్నటువంటి వాళ్ళే. ఒక్కసారిగా నగరం నామరూపాలు లేకుండా పెట్టుకొని వెళ్ళింది. మరి దీనికి కారణాలు ఏంటి? దీనికి ఏమైనా కారణాలు ఉన్నాయా? దైవిక దూషణే ఈ దారుణం యొక్క ప్రతిఫలమా? ఇవన్నీ కనుక మనం తెలుసుకోవాలనే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ యొక్క కార్చిచ్చు అనేటువంటిది ఆ నగరం ఆటవిక ప్రాంతంలా కనిపించి ప్రకృతి సోయగాలతో, విలాసవంతమైనటువంటి భవనాలతో ప్రపంచంలోనే ఎక్కువ సంపన్నులు, కళా రంగానికి చెందిన వ్యక్తులు నివసించే ఆ స్థలంలో అన్ని రకాల ఫెసిలిటీస్, అన్ని రకాల సౌకర్యాలు, అన్ని రకాల ఇవన్నీ కూడా ఒక గొప్ప భూతల స్వర్గంలా అనిపించేటువంటి ఆ నగరం శిథిలం అవ్వడానికి అగ్ని ప్రమాదాల చేత, అగ్నికి ఆహుతి అవ్వడం చేత గమనించుకున్నట్లయితే ఇది జరిగింది జనవరి 7వ తేదీన ఈ అగ్ని ప్రళయం ప్రారంభమైంది. అయితే దీనికంటే కొన్ని రోజులు ముందుగా, కొన్ని రోజులని చెప్పడం కూడా భావ్యం కాదు, కేవలం కొన్ని గంటల ముందుగా అదే నగరంలో గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్ అనే ఒక ఫంక్షన్ జరిగింది జనవరి 3వ తేదీన. జనవరి 3వ తేదీన ఆ ఫంక్షన్కి హాజరైనటువంటి అనేక మంది అత్యంత ప్రసిద్ధులైనటువంటి నటీమణులందరూ, నటులు వాళ్ళందరూ కూడా వచ్చి ఉన్నారు. మనకు తెలిసినటువంటి కేట్ విన్స్లెట్, టైటానిక్ మూవీలో యాక్ట్రెస్గా వర్క్ చేసినటువంటి ఆవిడ, అదేవిధంగా రాక్ అనేక సిరీస్లో పనిచేసినటువంటి యాక్టర్, వీళ్ళందరూ అంటే ప్రముఖ నటులందరూ కూడా హాజరై విందులు వినోదాలతో ఎంతో ఎంజాయ్ చేస్తున్నటువంటి ఆ సందర్భంలో ఎప్పుడు జనవరి 5వ తేదీ సందర్భంలో ఆ సాయంత్రం పూట ఆహ్లాదకరంగా విలాసవంతంగా కాలం గడుపుతూ ఉన్నటువంటి ఆ సందర్భంలో వాళ్లకు వాళ్లే ఒక క్విజ్ లాంటిది పెట్టుకున్నారు. ఆ క్విజ్లో ఉన్నటువంటి ప్రశ్న ఏంటి అని అంటే, గ్లోబ్ లీడర్, ఈ యొక్క విశ్వానికి నాయకుడు ఎవరు, నాయకుడు ఎవరైనా ఒక ప్రశ్నించుకున్నప్పుడు తాగుతూ చిందులేసుకు ఆహ్లాదకరంగా ఉన్నటువంటి ఆ సమయంలో వాళ్ళు కొన్ని ఆన్సర్స్ ఆబ్జెక్టివ్ టైప్లో వాళ్ళకు వాళ్ళే ఇచ్చుకున్నారు. ఏంటి అని అంటే, మొదటిది కాస్ట్ అండ్ క్రూ, నటీనటులు. రెండు మామ్, మాతృమూర్తి అంటే తల్లి. తర్వాత మరొకటి ఏదో పేరు చెప్పుకున్నారు వాళ్ళు. తర్వాత గాడ్, యూనివర్స్ క్రియేటర్, సృష్టిని సృష్టించినటువంటి వ్యక్తికి ఆ యొక్క క్విజ్లో ఎలాంటి ఓటు పడలేదు, అతను నిమిత్త మాత్రుడు మాత్రమే అని వాళ్లకు వాళ్లే ఆ ప్రోగ్రాంలో నవ్వుకుంటూ ఇంకొక మాట కూడా దానికి అధ్యక్షత వహించినటువంటి యాంకర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ చెప్తూ ఉంది, this is the godless town, దేవుడు అవసరం లేనటువంటి, దేవుడు సంబంధం లేనటువంటి టౌన్ ఇది, నగరం అని చెప్పేసి సంతోషంగా వెర్రి తలలు వేస్తూ ఒక అలాంటి విషపూరితమైనటువంటి నవ్వులు నవ్వుకుంటూ మేమే సర్వస్వం, మేమే ఆది మూలం, మా ఆస్తికి, మా సంపదకు, మాకున్న క్రెడిబిలిటీకి, రెప్యుటేషన్కి, ఇవంతటికీ కూడా దేవుడు అనేది అవసరం లేదు, ఇక్కడ ఆయన గురించి మాట్లాడుకోవడమే వృధా అనేటువంటి భావనలో వాళ్ళు ఉండి హేళనాపూరితంగా దేవుణ్ణి దైవ దూషణ చేస్తూ తొలనాడుతూ మాట్లాడుకోవడం జరిగింది. ఆ మాటలు పూర్తయి, ఆ ఫంక్షన్ పూర్తయినటువంటి 48 గంటల్లోనే ఆటవిక ప్రాంతంలో ఒక పెద్ద పెద్ద చెట్లు ఇలా ఉండేటువంటి సందర్భంలో చిన్న కార్చిచ్చు అనేది ప్రారంభమైంది. ఆ చిన్న కార్చిచ్చు ప్రారంభమై దావానలంలో అగ్ని వ్యాపిస్తూ విపరీతమైనటువంటి పెనుగాలుల ద్వారా ఇంకా వేగంగా వ్యాపిస్తూ వ్యాపిస్తూ 12 లక్షల విలాసవంతమైనటువంటి నివాసాలు పూర్తిగా దగ్ధమయ్యాయి. అట్ the same time 15 లక్షల మంది నివాసాన్ని కోల్పోయి ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం.
చూసారుగా, గమనించారు కదా dear friends, dear brothers and sisters. ఇక్కడ బైబిల్ ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి గొప్ప సత్యం మనకు కనిపిస్తూ ఉంది. ఎవరైతే దేవుడిచ్చినటువంటి బలాన్ని, ఆశీర్వాదాన్ని గమనించుకోకుండా మేమే సాధించామనో, లేకపోతే బయట నుంచేటువంటి వచ్చే పొగడ్తల ద్వారానో, లేకపోతే ఇంకా రకరకాలైనటువంటి కారకాల ద్వారానో విర్రవీగుతూ దేవుణ్ణే లక్ష్య పెట్టగా పైగా నిందిస్తూ లేదా దూషిస్తూ లేదా తులనాడుతూ లేదా తక్కువ చేస్తూ ఉన్నటువంటి సందర్భాలలో దేవుని ఉగ్రతకు తప్పనిసరిగా అలాంటి వ్యక్తులందరూ కూడా తల దించాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. మనం గమనించినట్లయితే ఎంతో విలాసమైనటువంటి గృహ నిర్మాణాలు, ఇల్లు, హౌసెస్, మోడర్న్ ఫెసిలిటీస్, ఏదన్నా అంటే ఇంటి మీదనే చాపర్స్, హెలికాప్టర్స్ ఆగడానికి ఎన్ని రకాల ఫెసిలిటీస్తో ఒక డ్రీమ్ హౌస్ లాగా కట్టుకున్నటువంటి ఇళ్లలో నివసిస్తున్నటువంటి వారందరూ కూడా నేడు కార్లలో నివాసాన్ని ఏర్పరచుకొని దిక్కుతోచని స్థితిలో ఆస్తిని కోల్పోయి, రెప్యుటేషన్ని కోల్పోయి, వీటన్నిటినీ కోల్పోయి, విలువైనటువంటి వస్తువులన్నిటినీ కోల్పోయి కార్లలోనూ ప్రభుత్వం వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి షెడ్లలోనూ ఉండి తమ ప్రాణాలు బ్రతుకు జీవుడా అంటూ అక్కడి నుంచి అన్నీ వదులుకొని పరిగెత్తి 48 గంటల ముందు ఏం మాట్లాడారు? గాడ్లెస్ టౌన్, దేవుడు అవసరం లేనటువంటి నగరం. 48 గంటల తర్వాత ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పరిగెడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. కాబట్టి దేవుడు ఇక్కడ మనకి అర్థమవుతున్నటువంటి బైబుల్ సత్యం ఏంటి అని అంటే, మనం ముందుగా అనుకున్న విగ్రహారాధనకు లోతైనటువంటి తార్కాణమే ఇది, కారణమే ఇది. విగ్రహారాధన అంటే చాలామంది భ్రమపడుతూ పొరపడుతూ ఉంటారు. ఏంటి అని అంటే ఆ స్వరూపానికి మొక్కుతున్నారు, ఆ ప్రతిమకు మొక్కుతున్నారు. వాస్తవానికి ఒక ప్రతిమ ముందు, ఒక స్వరూపం ముందు మన దేవుణ్ణి తలంచి మన ఆధ్యాత్మిక ఏకాగ్రతను, కాన్సన్ట్రేషన్ను బలపరుచుకోవడానికి, నేను దేవుని ముందు ఉన్నాను అనేటువంటి ఒక ఫీలింగ్ని, ఒక ఏకాగ్రతను బలపరుచుకోవడానికి స్వరూపం ముందు మొక్కుతూ ఉంటారు. అది కాదు విగ్రహారాధన. మనిషి తన యొక్క ఉన్నతిని చూసి, ఆస్తిని చూసి, ఐశ్వర్యాన్ని చూసి, సంపదను చూసి, హోదాను చూసి, అధికారాన్ని చూసి, వీటన్నిటిని చూసి నాకిక తిరుగులేదు అని భ్రమపడి దేవుణ్ణి విస్మరించడమే నిజమైనటువంటి వ్యక్తిగత విగ్రహారాధన.